Hi friends, welcome back to our channel AR sarees and kids wear collection. ఈ రోజు కలెక్షన్ అయితే మీకు 2 కట్ శారీస్ అయితే చూపిస్తానండి. సాటిన్ బార్డర్ శారీస్, మంచి collection, new collection. So miss చేసుకోద్దండి. Collection అయితే చాలా ఆసమ్ ఉన్నాయండి. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే పెట్టేస్తున్నాను. ఈ బయట మీరు మార్కెట్లో ఎక్కడైనా చూసే 2 కట్ శారీస్ ఇవి చాలా ఎక్కువ కాస్ట్ అండి. బట్ నేనైతే మీకు మంచి హోల్సేల్ ప్రైసెస్లోనే మీకు స్టాక్ అనేది ఇస్తాను. మన ఛానల్ని సపోర్ట్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరో కొంతమందికి వీడియో అనేది రీచ్ అవుతుంది. అండ్ ఇంకో విషయం ఏమంటే, రేపు మార్నింగ్ 9:30 to 10కి మీకు కిడ్స్ అంటే టీనేజ్ వాళ్ళకి అంటే L size, XL size వాళ్ళకి అయితే నేను వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. అప్లోడ్ కూడా అయిపోయింది, జస్ట్ పబ్లిక్లో పెట్టడమే అండి. బట్ 2 డేస్ నుంచి మా పాప హెల్త్ బాగలేక నేను వీడియోస్ అనేది పెట్టలేదండి. ఓకేనా? ఇప్పుడు అలా డిలే కాకుండా మీకు రోజు వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తానండి. కిడ్స్ కలెక్షన్ అది టీనేజ్ వాళ్ళకి అయితే లాంగ్ డ్రెస్సెస్ అయితే చాలా వచ్చినాయండి స్టాక్ అనేది. సో 1 by 1 మీరు ఏదైనా నచ్చితే దాంట్లో ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. ఇప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ కోసం చిన్న వీడియో లాగా మీకు జస్ట్ ఇది ఒక షార్ట్ వీడియో లాగా అయితే అప్లోడ్ చేస్తానండి. 2 కట్ శారీస్ మీకు 2 డేస్ నుంచి నేను ఏ మెసేజ్కి కానీ రిప్లై అయితే ఇవ్వలేదండి. ఎవరు కాల్స్ అటెంప్ట్ చేయలేదు, మెసేజ్కి కూడా రిప్లైస్ అయితే పెట్టలేదండి. సో మీ ప్యాకింగ్ అయితే అయిపోయిందండి. పార్సల్స్ అయితే నిన్ననే డిస్పాచ్ అయితే చేసేసాను. బట్ మీ మెసేజ్కి రిప్లైస్ మాత్రమే ఇవ్వలేదు. సో ఈరోజు అయితే కొన్నిటికి ఇచ్చాను, ఇచ్చేస్తానండి. అవి కూడా రిమైనింగ్ ఉన్నది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూపిస్తాను. ఇందులో ఏదైనా నచ్చితే ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి. 2 కట్ శారీస్ అండి. కట్ అనేది ఖచ్చితంగా ఫ్రిడ్జ్లో పోతుంది. సో ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. 2 కట్ శారీస్లో కొన్నింటికి పళ్ళు అనేది రన్నింగ్లోనే రావచ్చు, బ్లౌజెస్ కూడా రన్నింగ్లో రావచ్చు. సో నేను మీకు ప్రతి శారీ, ఈ శారీస్ అనేది మీకు క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది వచ్చేప్పటికి మీకు ఇదిగోండి, ఇది పల్లో వచ్చేస్తుందండి. పల్లో మార్ష్ మెల్లో జార్జెట్ ఫ్యాబ్రిక్ అనేది వచ్చేస్తుందండి ఇది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేప్పటికి ఇదిగోండి ఈ టైప్లో వచ్చింది. ఇక్కడ సాటిన్ బార్డర్ అనేది వచ్చేస్తుందండి. కైగా హువా ఖుజలీ అయితే నేను జాతాలే. ఇదిగోండి ఈ టైప్లో జరీ లైన్ అనేది వచ్చేసి సాటిన్ బార్డర్ చాలా సూపర్ ఉన్నాయండి. సో మిస్ చేసుకోద్దండి శారీ అనేది. ఇదిగోండి ఈ టైప్లో అయితే వచ్చేసింది. ఫ్యాబ్రిక్ అయితే మీకు మెత్తగా ఉంటుంది, క్వాలిటీ అయితే చాలా ఆసమ్ అండి. ఇది వచ్చేప్పటికి మీకు 4 మీటర్ బీట్ ఒకటి అండి. అండ్ నెక్స్ట్ ఇంకోటి మీకు 2 మీటర్ బీట్ ఒకటి అండి. ఓకేనా? ఈ విధంగా 2 మీటర్ బీట్ ఒకటి అండి. సో దీనికి బ్లౌజ్ వచ్చేప్పటికి మీకు ఈ బ్లౌజ్ అయితే వచ్చిందండి. సో కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. జస్ట్ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి అండి. సో ఎవ్వరు మిస్ చేసుకోద్దండి. కలెక్షన్ అయితే చాలా ఆసంగా ఉన్నాయి. ఇవి 2 కట్ శారీస్ మీరు ఎక్కడైనా తీసుకోవచ్చు, చాలా ఎక్కువ కాస్ట్ అండి. బట్ నేనైతే మీకు చాలా రీజనబుల్ ప్రైస్కి పెట్టేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? జస్ట్ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు 320 రూపీస్ అండి.
షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుందండి. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా సూపర్ ఉందండి. 320 అండి. షిప్పింగ్ అనేది మీకు 70 రూపీస్ పడుతుందండి డిటీడీసీకి అయితే. పోస్టుకి అయితే మీకు షిప్పింగ్ అనేది 50 రూపీస్ పడుతుంది. సో మీకు ఏది కావాలో మీరు డిసైడ్ చేసి ఇన్ఫార్మ్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇదిగోండి ఈ టైప్లో అయితే వచ్చేసింది మీకు. ఇది కూడా మీకు మంచి కలర్ అయితే వచ్చింది, గ్రే యాష్ కలర్ అండి. ఇది ఒక బిట్టు, ఇంకో బిట్ అయితే ఈ బిట్ అండి, ఓకేనా? ఈ బిట్ వచ్చేసి అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేప్పటికి ఈ విధంగా అయితే వచ్చేసింది. ఎందుకంటే బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చేసింది. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. శారీస్ అయితే చాలా సూపర్ ఉన్నాయండి. మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా సూపర్ ఉందండి. సో ఇలా మంచి ఫాలింగ్ మెటీరియల్ అండి, ఎక్సలెంట్ ఉంది పీస్ అయితే. దీనికి పళ్ళు అనేది రన్నింగ్లోనే వచ్చిందండి, ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా క్యాఫ్ అర్రు అరు. నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఈ శారీస్ నేను ఎందుకు ఓపెన్ చేస్తున్నా అంటే మీకు డిజైన్ పరంగా కానీ అండ్ మీకు ఎన్ని వచ్చినా కూడా మీకు కూడా క్లారిటీ రావాలి కదా, అందుకోసం అండి. ఈ నెక్స్ట్ డిజైన్ అయితే మీకు ఈ విధంగా అవుతుంది. చాలా సూపర్ ఉన్నాయండి. సో ఎక్సలెంట్ పీసు. దీనికి పళ్ళు అనేది రన్నింగ్లోనే వచ్చింది. సో ఈ విధంగా శారీ, ఈ శారీస్ మీకు ఈ వీడియోలో ఉన్న శారీస్ మాత్రం మీకు ఏ శారీ అయినా 320 రూపీస్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సో ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా దీనికి బ్లౌజ్ అయితే మీకు ఇదే వచ్చిందండి. ఈ శారీకి ఈ విధంగా వచ్చింది, కొంచెం మిస్ మ్యాచ్ లాగా అయితే వచ్చింది. బట్ మీ దగ్గర ఏదైనా navy blue, peacock blue colour ఏదైనా ఉంటే ప్యారప్ చేసుకోవచ్చు. 2 కట్ శారీస్ అండి ఇది. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసి, శారీ అయితే చాలా పెద్దగా వచ్చిందండి. ఈ విధంగా కొంచెం హెల్తీగా ఉన్న పర్సన్స్కి అయితే బాగా సెట్ అవుతుందండి. సూపర్ ఉందండి శారీస్ అనేది. ఫ్యాబ్రిక్ కూడా మీకు మంచి క్వాలిటీ ఉన్న ఫ్యాబ్రిక్ అండి, excellent piece. Each and every కూడా మీకు క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇదిగోండి ఈ టైప్లో కూడా వచ్చేసింది. చాలా చాలా సూపర్ ఉన్నాయండి.
నెక్స్ట్ వచ్చేప్పటికి ఇదిగోండి బ్లౌజ్ వచ్చేప్పటికి ఈ విధంగా బ్లౌజ్ అయితే శారీ బ్లౌజే అండి ఇది. నావీ బ్లూకి యాష్ కలర్, అంటే బార్డర్ ఏ కలర్ వచ్చిందో ఆ కలర్ వచ్చిందండి బ్లౌజ్ అనేది. So each and every sari కూడా మీకు విత్ సాటిన్ బార్డర్ అనేది వచ్చేసిందండి. శారీ ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ అండి, టూ గుడ్ ఫ్యాబ్రిక్ అయితే మీకు నిజంగా చెప్తున్నాను, చాలా చాలా సూపర్ ఉందండి. అండ్ కలర్స్ కూడా మీకు కొన్ని పేస్టల్ కలర్స్ వచ్చినాయి, కొన్ని డార్క్ కలర్స్ వచ్చినాయండి. సో వేర్ చేసినా కానీ చాలా సూపర్ ఉంటాయండి. జస్ట్ 320 రూపీస్ అండి. మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్, కలెక్షన్ అయితే ఆసమ్గా ఉన్నాయి. ఈచ్ అండ్ ఎవ్రీ శారీ మీ ముందే నేను క్లియర్గా ఓపెన్ చేసి మీకు క్లియర్గా మెన్షన్ చేసి ఇస్తున్నాను. సో ఓకే అన్న వాళ్ళు బై చేయండి ఫ్రెండ్స్ ఈ విధంగా. నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఇది కూడా మీకు మంచి పింక్ కలర్లో అయితే వచ్చేసిందండి. ఈ విధంగా పింక్ కలర్కి మెహందీ గ్రీన్ కాంబినేషన్ వచ్చేసింది. మీకు ఇవన్నీ శారీ పన్నాయండి. సో మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్, కలెక్షన్ అయితే ఆసంగా ఉన్నాయి. అండ్ దీనికి శారీ బ్లౌజ్ వచ్చింది, శారీ బ్లౌజ్ వచ్చింది. ఇంకోటి బిట్ ఇదిగోండి. So each and every sari కూడా మీ ముందే క్లియర్గా ఓపెన్ చేసి ఇస్తున్నాను. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇవన్నీ 2 కట్ శారీస్ అండి, నేను క్లియర్గా మెన్షన్ చేస్తున్నా. మళ్ళీ 2 కట్స్ అని అడుగుతారు. సో వీడియో అనేది వినండి, విన్న తర్వాత ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. జస్ట్ 320 రూపీస్ షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. ఇంతకుముందు ఒకటి ఓపెన్ చేశాను కదండి. నెక్స్ట్ అయితే దాంట్లో నేవీ బ్లూ, ఇది పీకాక్ బ్లూ. సో ఇవి కూడా మీకు సేమ్ ఇటే అండి, బట్ బ్లౌజ్ అనేది దీనికి చూపించేస్తాను. బ్లౌజ్ అనేది నావీ బ్లూ అనేది వచ్చిందండి. సో ఓకేనా, ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. నెక్స్ట్ వచ్చేప్పటికి ఈ శారీస్ కూడా ఉన్నాయండి. ఇది నేను వన్ శారీ డిజైన్ పరంగా ఓపెన్ చేస్తానండి. రిమైనింగ్ మీకు ఇందులో కలర్స్ ఉన్నాయి, అవి పెట్టేస్తానండి, ఓకేనా. మీకు డిజైన్ అర్థం కావడానికి నేను ఇదిగోండి ఈ టైప్లో అయితే వచ్చేసింది. వైన్ కలర్ అండి. సో వైన్ కలర్ కూడా చాలా సూపర్ ఉందండి. ఇదిగోండి ఈ టైప్లో అయితే వచ్చేసింది. ఇది వచ్చేప్పటికి పళ్ళు అండి. అండ్ ఇది వచ్చేప్పటికి బ్లౌజ్ పీస్, శారీ బ్లౌజ్ వచ్చిందండి. నెక్స్ట్ ఇంకోటి బిట్ ఈ విధంగా. సో ఓకేనా ఫ్రెండ్స్, కావాల్సిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే జస్ట్ 320 రూపీస్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది, ఓకేనా ఫ్రెండ్స్. విత్ సాటిన్ బార్డర్ అనేది వచ్చేసింది. శారీ ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ అండి. ఇందులోనే మీకు టొమాటో రెడ్ కలర్ అండి, రెడ్డిష్ పింక్ అంటారు కదా, ఆ కలర్ అండి. చాలా సూపర్ ఉందండి కలర్ కూడా. దీనికి పల్లో బ్లౌజు ఈ విధంగా చాలా సూపర్ ఉంది. డ్యువల్ షేడ్లో పింకిష్ రెడ్ అంటారు కదా, ఆ టైప్లో కలర్ అండి ఇది. చాలా సూపర్ ఉందండి. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ కలర్ మళ్ళీ ఇందులోనే మీకు దీనికి కూడా పల్లో, ఈ శారీస్కి ప్రతి శారీకి పల్లో వచ్చింది, శారీ బ్లౌజెస్ వచ్చాయండి. సో శారీ అయితే ఈ విధంగా ఉంటుంది డిజైన్ కాన్సెప్ట్. దీనికి బ్లౌజ్ అండి. అండ్ నెక్స్ట్ ఇంకోటి బిట్ శారీ అయితే చాలా సూపర్ ఉన్నాయండి. మీరు ఆఫీస్ వేర్కి అయినా యూజ్ చేయొచ్చు. చాలా సింపుల్గా క్లాసీగా కూడా ఉంటుందండి. లైట్ వెయిట్ కూడా. జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసింది. మంచి ఫాలింగ్ మెటీరియల్ అండి. ఎక్సలెంట్ పీసెస్ అయితే ఉన్నాయి. ఇలా సాటిన్ బార్డర్ జస్ట్ 320 అండి. నెక్స్ట్ అందులోనే మీకు బ్లూ కలర్ అండి, స్కై బ్లూ కలర్ అండి, కృష్ణ బ్లూ అంటారు ఈ కలర్. చాలా సూపర్ ఉంది. కృష్ణ బ్లూ పళ్ళు వచ్చింది, బ్లౌజ్ అన్నిటికీ శారీస్ అండి. అన్నీ చెక్ చేసి డ్యామేజెస్ అయితే ఏ ఒక్కరికి లేదండి. క్లియర్గా చెక్ చేసిన తర్వాత మీకు సపరేట్ తీసి చిన్న చిన్న ఉన్న శారీస్ అన్నీ ఒక చోట పెట్టేశాను. అంటే మేబీ చెక్అవుట్ చేసి అది ఇంకో బండల్లో పెట్టేశానండి శారీస్ చెక్ చేసి. అండ్ రిమైనింగ్ ఈ శారీస్ అనేది క్లియర్గా హెల్తీగా ఉన్న పర్సన్స్కి అయితే సరిపోతుందండి, నో ప్రాబ్లం. శారీ పన్నగా ఉన్నది తీసి ఈ వీడియోలో మీకు చూపించేస్తున్నాను. దీనికి బ్లౌజ్ అండి. సో క్లియర్లీ చెక్ చేసి అండ్ ఫోల్డింగ్ పెట్టి పెట్టానండి ఈ శారీస్ అనేది. అందుకోసం మీకు ఇంత షూరిటీగా అయితే మీకు వీడియోలో ఇన్ఫామ్ చేస్తున్నాను. శారీస్ అయితే చాలా సూపర్ అండ్ ఫ్యాబ్రిక్ పరంగా ఎక్సలెంట్. జస్ట్ 320 రూపీస్ అండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా మీరు ఇది శారీస్కి యూజ్ చేసుకోవచ్చు. శారీస్కి అండి చాలా సూపర్ ఉన్నాయి. అన్నీ చెక్అవుట్ చేసి లెంత్ పరంగా చెక్ చేసి పెట్టామండి. నెక్స్ట్ ఇదిగోండి, దీనికి కూడా ఈ విధంగా పళ్ళు అయితే వచ్చేసింది. శారీ టోటల్ ఇది విధంగా. కలర్ అయితే మీకు పేస్టల్ కలర్స్తో రావడంతో చాలా సూపర్ ఉన్నాయండి. కొన్ని పేస్టల్ కలర్స్ వచ్చినాయి, కొన్ని డార్క్ కలర్స్ అయితే వచ్చినాయి. చాలా సూపర్ ఉన్నాయండి శారీస్ అయితే. ఇదిగోండి బ్లౌజ్, శారీ బ్లౌజే వచ్చిందండి. సో ఓకేనా? సో ఏదైనా నచ్చితే ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? కలెక్షన్ అయితే చాలా ఆసంగా ఉన్నాయి. నెక్స్ట్ కృష్ణా బ్లూ కలర్ అయితే ఇంకో పీస్ అయితే ఉందండి. నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఇది కూడా మీకు లైట్ ఎల్లో కలర్లో green colour, yellow colour shades అయితే వచ్చినాయండి. శారీ అయితే మీకు ఈ విధంగా ఉంది డిజైన్ అండి. చాలా డిఫరెంట్ ఉందండి ఈ కలర్ అనేది, డిజైన్ కూడా మీకు ఈ విధంగా. ఇదిగోండి ఇదిగోండి, దీనికి బ్లౌజ్ అయితే ఈ విధంగా మంచి కాంట్రాస్ట్ కలర్లో అయితే వచ్చేసింది. ఓకేనా ఫ్రెండ్స్, అయితే నచ్చితే ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి. శారీస్ అయితే చాలా సూపర్ ఉన్నాయండి. ఓకేనా, thank you for watching. Do follow for more videos అండి. రేపు మార్నింగ్ అనేది కిడ్స్ కలెక్షన్ అంటే టీనేజ్ వాళ్ళకి వీడియో అయితే అప్లోడ్ చేశానండి. Thank you for watching.